ప్రైజ్ లార్డ్ అండి. దేవుని యొక్క మహిమోన్నతమైన కృపాకరుణ కటాక్షం బట్టి ఈ దిన వాగ్దానం, యెహోవా యందు సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును అంటూ కీర్తన 37:4 సెలవిస్తున్నాడు. ఆయన యందు సంతోషించడం అంటే కష్టం వచ్చినప్పుడు మనం ఆయనను సమీపించడం కాదు, కానీ అనుదినము అనుక్షణము ప్రభువుని ధ్యాస కలిగి ప్రభు యొక్క చిత్త ప్రకారం ఈ దినం నీ సమయాన్ని దేవునికి ఎంత ఇవ్వగలుగుతున్నావో అంత ఖచ్చితంగా నిర్ణయం చొప్పున ఇవ్వగడమే దేవుని చిత్తం. అంటే ఆయన చిత్తం జరిగించే వారిని బలపరుస్తాను అని అంటున్నాడు. మరి ఆయన చిత్తం జరిగే వారినే బలపరచడం ఎందుకు అంటే, మనం ఎప్పుడైతే బలవంతులుగా ఉంటామో, ఎప్పుడైతే జ్ఞానవంతులుగా మారుతామో దేవుని ఆరాధిస్తూ దేవుని సహవాసంలో ఉంటూ, అప్పుడు ఆపత్కాల సమయంలో, కీడుకాల సమయంలో మన శత్రువులు మన దగ్గరికి వచ్చి మొరలిడినట్లు చేస్తాను అని అంటున్నాడు. అంటే ఈరోజు నీకు శత్రువులుగా అనిపిస్తున్న మనుషులే కావచ్చు, పరిస్థితులే కావచ్చు, సిచ్యువేషన్సే కావచ్చు, నువ్వు బలపరచబడిన తర్వాత అవి నీ దగ్గరకు వచ్చి శరణాగతులు అవుతాయి. సాతాను అవ్వచ్చు, సిచ్యువేషన్స్ ఏ ఉన్నా, మనుషులు అవ్వచ్చు, పరిస్థితులు అవ్వచ్చు, కానీ అవన్నీ నీ దగ్గరకు వచ్చి శరణాగతులుగా మార్చబడాలి అంటే నువ్వు బలపరచబడాలి. నువ్వు బలపరచబడాలి అంటే ఖచ్చితంగా దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలి. అలా స్వతంత్రించుకోవాలంటే యెహోవా యందు సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అన్న ఒక వాక్కును నీ హృదయంలో నెమరు వేసుకోగలగాలి. God bless you. దేవుడు మిమ్మల్ని బాగా దీవించును గాక. ఆమేన్.